హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో చిలగడ దుంపతో టేస్టీ స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. వీటిని ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇవి పైన క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉంటాయి. వీటిని పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వీటిని చేయడం కోసం నేను three hundred grams sweet potato తీసుకున్నాను. ముందుగా చిలగడ దుంప పీల్ తీసేయండి. వీటిని పీల్ ఆఫ్ చేశాక చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పీసెస్ ఈ సైజులో ఉండాలి. పీల్ తీసేశాక చిలగడ దుంపలు నల్లగా అవుతాయి కాబట్టి వాటర్లో వేయండి. వీటిని టూ టైమ్స్ క్లీన్ చేసుకోండి. వీటిని ఒక గిన్నెలో వేసి ఉడకపెట్టండి. వీటిని five to ten minutes medium ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇవి ఉడికాక వాటర్ని స్ట్రెయినర్ సాయంతో తీసేయాలి. ఒక మిక్సీ జార్లో వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చిలగడ దుంపలోని వాటర్ మొత్తం పోయాక ఒక బౌల్లో వేసుకోవాలి. ఇవి మెత్తగా ఉడికాయి కాబట్టి మ్యాష్ చేయండి. ఈ పేస్టులో షుగర్ పౌడర్ వేయండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వీటిని అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఈ పేస్టులో ఉండలు ఏమీ లేకుండా మెత్తగా కలపండి. దీనిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి చిలగడదుంప పేస్ట్ అంటుకోకుండా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ పేస్టును పెద్ద నిమ్మకాయ అంత సైజును తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. దీనిని నేను ఇక్కడ చూపిన విధంగా చేతితో ప్రెస్ చేయండి. అన్నింటినీ ఇలాగే చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా చేసిన స్వీట్ పొటాటో pancakes వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల ఉడకవు. వీటిపై టూ త్రీ మినిట్స్ మాత్రమే మూత పెట్టి తీసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత వీటిని రెండవ వైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
వీటిని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని చేయడానికి ఆయిల్ చాలా తక్కువగానే పడుతుంది. ఈ tasty and easy potato pan కేక్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe.